హనుమంతుని విద్యాభ్యాసం. హనుమంతుడు చిన్నతనంలోనే అద్భుతమైన బుద్ధిశాలి, జ్ఞానపిపాసి. ఆయన విద్యాభ్యాసం ఒక అద్భుతమైన కథతో ప్రారంభమవుతుంది. పుట్టుకతోనే ఆయనలో అసాధారణమైన శక్తులు ఉన్నాయి. అయినప్పటికీ, తన శక్తిని సరియైన దారిలో ఉపయోగించాలంటే జ్ఞానం అవసరమని ఆయన తల్లి అంజనాదేవి భావించింది. అంజనాదేవి ఆయనను సూర్యుడి వద్దకు విద్యాభ్యాసం కోసం పంపింది. హనుమంతుడు ఆకాశమార్గంలో ఎగురుతూ సూర్యుడి రథానికి చేరి వినమ్రంగా అన్నాడు: భగవన్, మీరు జగత్తుకి వెలుగునిచ్చే జ్ఞానస్వరూపులు. నన్ను మీ శిష్యునిగా స్వీకరించి విద్యాబోధన చేయండి. మొదట సూర్యుడు అన్నాడు, నేను నిరంతరం సంచరిస్తూ ఉంటాను, బోధించేందుకు ఆగలేను. దానికి హనుమంతుడు సమాధానం ఇచ్చాడు, ప్రభు, మీరు సంచరిస్తూ బోధించినా, నేను మీతో పాటు పరిగెత్తుతాను. ఆ విధంగా హనుమంతుడు సూర్యుడి రథం ముందు వెనుక నడుస్తూ, ఆయన నుండి వేదాలు, శాస్త్రాలు, వ్యాకరణం, ధర్మశాస్త్రం, యుద్ధ విద్య, యోగశాస్త్రం, తత్వశాస్త్రం వంటి అనేక విద్యలను నేర్చుకున్నాడు. అన్ని విద్యలు పూర్తయిన తర్వాత సూర్యుడు గురుదక్షిణగా ఏదైనా ఇవ్వమన్నాడు. హనుమంతుడు వినమ్రంగా, ప్రభూ, మీరు నాకు జ్ఞానదానం చేశారంటే చాలు, నా జీవితానికే అది గౌరవం అని అన్నాడు. అంతటి వినయం, బుద్ధి, శక్తి కలయిక కలిగినవాడు హనుమంతుడే. ఆయనను అందుకే జ్ఞానగుణ సాగరుడు, బుద్ధిమతాం వరిష్ఠుడు అని వర్ణిస్తారు. జ్ఞానము, వినయము కలసిన ప్రతీక హనుమంతుడు.